Hi friends, welcome to my channel Madhusri Ruchulu. మునక్కాడతో chicken curry friends, juicy జ్యూసీగా ఉంటుందా మునక్కాడ, చికెన్ ఫ్లేవర్ తోటి చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా ఇష్టపడతారు. మరి అది ఎలా చేద్దామో చూద్దామా. ముందుగా వన్ కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేసుకోండి. శుభ్రంగా కడుక్కున్న చికెన్ తీసుకొని తగినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే తగినంత కారం అండి. నేనైతే అక్కడ రెండు టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. మీకు కర్రీలో కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు, ఓకేనా. వేసుకొని అలాగే హాఫ్ టీ స్పూన్ కానీ వన్ టేబుల్ స్పూన్ కానీ మనం ఆయిల్ కూడా వేసుకొని బాగా కలిపేసేసుకొని ఒక అరగంట సేపు నాననివ్వండి. ఇలా ఉప్పు కారం నూనె ముందుగా కలిపి నానబెట్టడం వల్ల అరగంట సేపు ముక్కకి ఉప్పు పట్టి చప్పదనం లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీలోను, ఓకేనా. మరి ఇప్పుడు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకుందాం చూద్దాం. ముందుగా కావాల్సిన మసాలా వేద్దామండి. మిక్సీ జార్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే రెండు యాలకులు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే చిన్న దాల్చిన చెక్క అండి, చిన్న దాల్చిన చెక్క, అలాగే నాలుగైదు లవంగాలు వేసుకొని, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండి. జీలకర్ర లేదే మసాలా పౌడరే ఉండదు కదా, జీలకర్ర, అలాగే ఒక పది జీడిపప్పులు, అలాగే ఒక నాలుగైదు ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇందులోనే పేస్ట్ చేసేద్దాము. చిన్న అల్లం ముక్క, ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూను గసగసాలు కూడా వేసుకొని ఫస్ట్ మొత్తం మిక్సీ జార్లో పౌడర్ చేసేసుకోండి ఫస్ట్. చూసారా ఫ్రెండ్స్, చూపించిన వీడియోలో చూపించిన విధంగా పౌడర్ చేసుకొని కొంచెం చిన్న గ్లాసులు వాటర్ పోసుకొని దాన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. మెత్తగా ఉండాలండి, ధనియాలు అవి నలగాలి, ఫ్రై ఫ్రై చేయలేదు కదా. పేస్ట్ చేసుకుని దాన్ని పక్కకు తీసుకొని బౌల్లో పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కర్రీ ఫ్రెండ్స్, ఈ కర్రీని నేను కుక్కర్లో చేస్తున్నాను. పది నిమిషాల్లోనే అయిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకొని రెండు బిర్యానీ ఆకులు వేసుకొని, అలాగే మనం ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవనిచ్చి ఒక రెండు ఆనియన్స్ అండి, చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకుని రెండు ఆనియన్స్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. మరి ఆనియన్స్ మెత్తబడాలంటే తగినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా కలిపేసుకోండి. బాగా కలిపేసేసి ఈ ఆనియన్స్తో పాటే ఫ్రెండ్స్ ములక్కాళ్ళు కూడా వేసేసుకోవాలి. ములక్కాళ్ళు గట్టిగా ఉంటుంది కదా, అందుకని మగ్గితే బాగుంటుంది. సో ఈ ఆనియన్స్తో పాటే మనం ములక్కాళ్ళు కూడా వేసేసుకొని బాగా కలిపేసేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గనివ్వండి. ఎలాగంటే మనం ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి, అలాగే కొంచెం మెత్తబడాలి ఉల్లిపాయ, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, కొంచెం మగ్గినట్టుంది ఉల్లిపాయ, కొంచెం మెత్తబడినట్టు అనిపిస్తుంది. ఈ స్టేజ్లో మనం మనం ఇందాక ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసేసుకొని బాగా కలిపేసేసేసి దీన్ని కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మగ్గనివ్వాలండి. సో మూత పెట్టి మగ్గనిచ్చేద్దాము. ఓకేనా? ఈ మసాలా ఏనండి ఈ మునక్కాడ చికెన్ కర్రీకి అసలైన టేస్ట్ ఇచ్చే మసాలా ఇదేనండి. ఓకేనా? కొంచెం ఇది మసాలా మగ్గనిద్దాము. చూద్దామా ఫ్రెండ్స్ ఒకసారి? చూడండి, మనకు బాండి అంటుకుంటుంది అంటే ఆల్మోస్ట్ ఈ మసాలా కొంచెం మగ్గినట్టే ఉంది. ఈ స్టేజ్లో మనం ఏదైతే మనం నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఉప్పు కారం వేసిన చికెన్, ఆ చికెన్ కూడా వేసేసుకొని అలాగే ఒకే ఒక్క టమాటాను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒకే ఒక్క టమాటానే వేసుకోండి. ఎక్కువ టమాటాలు వేయకండి, ఎందుకంటే ఉల్లిపాయ టమాటా ఎక్కువైతే కనుక ఆ కర్రీ తీయగా అదొక రకమైన లైట్ స్వీట్ వచ్చేస్తుంది. సో అందుకని ఒక్క టమాటానే వేసుకోండి. వేసి మొత్తం ఈ మసాలా ములక్కాయ చికెన్ మొత్తం బాగా కలిసిపోయేలాగా బాగా కలిపేసేసేసి మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గనివ్వండి. ఎలాగంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసేయాలండి. ఆ వాటర్తో కొంచెంసేపు మగ్గాలి. ఓకేనా? అలా ఐదు నుంచి పది నిమిషాలు మగ్గనివ్వండి. చూద్దామా ఫ్రెండ్స్ ఒకసారి మూత చూడండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కొంచెం ముక్క మెత్తబడిపోయింది మనకి. ఈ వాటర్ బాగా చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసేసి. సో ఈ స్టేజ్లో మనం ముక్క మునిగేంత వరకు కూడా తగినంత నీళ్లు పోసుకోండి. ముక్క మునగాలండి, అలాగని ఎక్కువ కాదు, ముక్క జస్ట్ మునిగితే చాలు. తగినంత నీళ్లు పోసుకొని అలాగే ఒక చిన్న టేబుల్ స్పూన్ గరం మసాలా అండి, గరం మసాలా కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకు వేసుకొని మూత పెట్టి కుక్కర్ని రెండే రెండు విజిల్స్ రానివ్వండి ఫ్రెండ్స్. ఎక్కువ విజిల్స్ రానివ్వకూడదు. ఎక్కువ ఎక్కువ విజిల్స్ వేస్తే చికెన్ బాగా పీస్ అయిపోతుంది. ఓకేనా? రెండే విజిల్స్ రానివ్వండి మూత పెట్టేసి. కుక్కర్ చల్లారాక మూత తీసి చూడండి ఫ్రెండ్స్, మన మునక్కాడ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఇంతవరకు నా సబ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. Bye bye friends.